హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ జనవరి 2nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్యతో పాటు సావిత్రి అనే ఒక పర్సన్ కారెక్కుతాడు కదా. ఈరోజు సగం సీరియల్ ఆ పర్సన్ గురించే నడుస్తుందండి. అండ్ అలాగే కొంచెం కామెడీ కాన్వర్సేషన్ కూడా ఉంటుంది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నందగోపాల్ కోసం రాజ్ కావ్య వెళ్తుంటే సాఫ్ట్వేర్ సావిత్రి అనే ఒక అతను లిఫ్ట్ అడిగి ఎక్కుతాడు కదా. మీరిద్దరు భార్యాభర్తలు అని అడుగుతాడు అనమాట. అడిగితే అంత పెద్ద తప్పు నేను ఎందుకు చేస్తాను, తను కావ్య డ్రైవర్, ఆవిడ మా మేడం గారు, నేను కార్ డ్రైవర్ అని చెప్తాడు అనమాట రాజ్. తర్వాత తనకు అమ్మాయి పేరు పెట్టడం గురించి కథ చెప్తాడు సావిత్రి. పేరు ఏంటంటే సావిత్రి అంటాడు కదా, అదేం పేరు ఎందుకు అలా ఉందని కానీ చెప్తాడనమాట. నేను పుట్టగానే నాకు సంబంధించిన వాళ్ళంతా చనిపోతారు, అందుకని నా పేరు అమ్మాయిగా మార్చుకుంటే మంచిదని చెప్పి పంతులు చెప్పారని చెప్పి నాది నష్టజాతకం అని చెప్తాడు అనమాట సావిత్రి. ఇంకా రాజు కౌంటర్ చేస్తే డ్రైవర్ డ్రైవర్లో ఉండమని అంటాడనమాట. తర్వాత కావ్యతో మాట్లాడతాను సావిత్రి, ఇంతలో అతనికి ఒక గుడ్ న్యూస్ వస్తుందనమాట. మాట్లాడతాడు సావిత్రి. దాంతో మీ నవ్వులో ఎంతో మహత్యం ఉంది మేడం, ఎప్పటి నుంచో చూస్తున్న హోమ్ లోన్ వచ్చిందని చెప్పి సావిత్రి చెప్తాడు. దాంతో కంగ్రాట్స్ అని సావిత్రి కావ్యకి షేక్ హ్యాండ్ ఇవ్వబోతుంటే అది చూసి తట్టుకోలేక రాజ్ బ్రేక్ వేస్తాడనమాట. ఇంకా దాంతో సావిత్రి ముందుకు వెనక్కి పడతాడు. ఏ డ్రైవర్ ఏంటా నడపడం అని వెళ్ళి వెనకున్న కావ్య దగ్గర కూర్చుంటాడు. ఆపు నడపడం అని చెప్పి అని ఒకసారి కారు ఆపు అని చెప్పి వెళ్ళి వెనక సీట్లో కావ్య పక్కన కూర్చుంటాడు అనమాట. అక్కడ కూర్చున్నావేంటి అని రాజంటే, ఏమండి మీకెందుకు మీరు పోనివ్వండి అని కావ్య అంటుంది. ఆహా డ్రైవర్ను కూడా ఎంత బాగా పిలుస్తున్నారండి మీరు, డ్రైవర్ అని చూస్తే ఏ డ్రైవర్ చూస్తావేంటి వెళ్ళు అని చెప్పి సావిత్రి అంటాడు అనమాట. ఇంకోవైపు హాస్పిటల్లో ఎవరో ఒకరు ఫోన్లో గట్టిగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే తాతయ్య దగ్గర కళ్యాణ్ ఉంటాడు కదా, అతను గది బయట ఎవరు గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. వెళ్ళి కళ్యాణ్ను మెల్లిగా మాట్లాడమని వాళ్ళకి వార్నింగ్ ఇస్తాడు. మీతో హాస్పిటల్ ఇల్లు కాదు, ఇక్కడ ఇలా అరవకూడదు అని చెప్పి కళ్యాణ్ వార్నింగ్ ఇస్తాడు. ఇంతలో అక్కడికి పోలీస్ గెటప్లో వేరే లేడీ అయితే వస్తారండి. ఆ పోలీస్ డ్రెస్లో చూసి అప్పునే వచ్చిందనుకుని ఊహించుకుంటూ ఉంటాడు కళ్యాణ్. అలా చూసి ఆశ్చర్యపోయిన కళ్యాణ్ ఇదివరకు అప్పుని పోలీస్ డ్రెస్ వేసుకుని అయితే తన పాస్ట్లో జరిగింది గుర్తు చేసుకుంటాడు అనమాట. కప్పు పోలీస్ డ్రెస్లో చూసి కళ్యాణ్ చాలా సంతోషపడతాడు. తర్వాత నువ్వు నాకు నచ్చావు సినిమాలో డైలాగ్ చెప్తా అలా చేస్తే బాగుంటుందని చెప్పి కళ్యాణ్ అంటాడనమాట. ఇంతలో డ్రీమ్లోంచి తేరుకొని కళ్యాణ్ పోలీస్ డ్రెస్లో వచ్చింది వేరే మహిళ అని చూసి ఇంకెనక్కి వెళ్ళిపోతాడు. ఇంకో వీళ్ళు తర్వాత కావ్య, రాజ్, సావిత్రి వీళ్ళని చూపిస్తారనమాట. ఇంకో చోట ఆపమని చెప్తాడు. ఎందుకు అంటే కొబ్బరి బొండం తాగాలని ఉందని కావ్య అడుగుతుంది అనమాట. మీరు అలా అడిగితే ఎంత నికృష్టుడైనా కొనివ్వకుండా ఉంటారా మేడం అని రాజ్ డ్రైవర్ కారాపు అని సావిత్రి అంటాడు అనమాట. ఇంతలో రాజ్ సడన్ బ్రేక్ వేస్తే ముందుకు వెనక్కి గుద్దుకుంటాడు సావిత్రి. దాంతో ఏంటి సావిత్రి అలా దండ మీద దుప్పటారేసినట్టు అలా పడ్డావేంటి అని అడుగుతాడు అనమాట. రాజుని తిడతాడు సావిత్రి. తర్వాత కావ్య చేయి పట్టుకుని కారులో నుంచి దింపుతాడు అనమాట మన సావిత్రి.
ఇంకా రాజుకి డబ్బులు ఇచ్చి కొబ్బరి బొండాలు తీసుకురా అని చెప్పి చెప్తాడు సావిత్రి. అవసరం లేదని చెప్పి రాజు వెళ్ళి నేను తీసుకొస్తాలే అంటాడు. ఇంతలో సావిత్రికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. కోర్టులో తన కేసు గెలిచినట్లు చెప్తాడనమాట. అవునా, నా కేసు గెలిచారా, ఎంత సంతోషమైన వార్త అనుకొని మేడం గారు ఒక్కసారి మీ చేయి తాకగానే తాతల కాలం నాటి ఆస్తి వచ్చిందని చెప్పి సావిత్రి చెప్తాడు. ఇంకా రాజ్ కావ్య షేక్ హ్యాండ్ ఇచ్చుకోబోతుంటే మళ్ళీ సావిత్రి కావ్యకి షేక్ హ్యాండ్ ఇవ్వాలనుకుంటాడు. అప్పుడే రాజు కొబ్బరి బొండం తన కాలిపై పడేస్తాడనమాట. దాంతో ఏ రాజు, ఏ డ్రైవర్ నీకు కొబ్బరి బొండం పట్టుకోవడం కూడా సరిగా రాదా అని ఇంకా నొప్పితో వెలువెల్లాడిపోతాడు సావిత్రి. ఆ తర్వాత నాకంటే నష్టజాతకుడి గురించి చెప్తాను వినండి అని చెప్తాడనమాట. చెప్పి ఎవడో మా పక్కింటోడు ఎవరి పేరు పిలిస్తే వాళ్ళు తాత అంటే తాత చనిపోయాడు, అత్త అంటే అత్త చనిపోయింది, ఆ తర్వాత నాన్న అంటే మా నాన్న చనిపోయాడు అని చెప్తాడనమాట. విన్న తర్వాత బోండాలు తాగి తర్వాత మళ్ళీ మేము చేయి తాగిన తర్వాత డబ్బులు తీసుకుని ఇస్తాడు. ఇందాక వద్దన్నా అంటే మీ స్టోరీ విన్న తర్వాత తీసుకోవాలనిపించిందిలే అంటాడనమాట. ఇంకా కావ్యని పట్టుకొని కారులోకి ఎక్కిస్తాడు సావిత్రి. ఇంకా కావ్య తాకిన స్పర్శను చూస్తూ తన చేతిని చూసుకుంటూ మురిసిపోతుంటాడు ఈ సావిత్రి. ఇంకా అలా మురిసిపోతుండగా రాజు వచ్చి డోర్ని కాలుతో తంతాడనమాట. ఇంకా దాంతో సావిత్రి చెయ్యి ఇరుక్కుపోతుంది. ఇంకా మళ్ళీ నొప్పితో గిలగిలాడిపోతాడు అనమాట సావిత్రి. ఇంకోవైపు నందగోపాల్ తన గెస్ట్ హౌస్కు వెళ్ళి అక్కడ 3 నెలలు ఉంటాను, అక్కడ ఉండే వాచ్మెన్కి చెప్తాను, నేను 3 నెలలు ఉంటాను, అన్ని ఏర్పాట్లు చేయండి, అలాగే మేడం గారు కూడా వస్తారు అని చెప్పి వాచ్మెన్కి చెప్తాడు. మళ్ళీ తన గర్ల్ ఫ్రెండ్కి లిల్లీకి కాల్ చేసి లొకేషన్ పంపిస్తా రమ్మంటాడు అనమాట. కానీ లిల్లీ నేను రాను, నువ్వు వచ్చి పికప్ చేసుకుంటేనే వస్తానని లిల్లీ అంటుంది. దాంతో సరే అని ఒప్పుకుంటాడు నందగోపాల్. పేరుకే మగాళ్ళు డామినేషన్ అంటారు కానీ వీక్నెస్ పట్టుకుని ఆడుకుంటారని నందగోపాల్ వాచ్మెన్కి డబ్బులు ఇచ్చి ముందు మంచి మందు మంచిగా ఏర్పాటు చేయమంటాడు. ఇంకోవైపు కారులో తను పెళ్లి చేసుకోబోయేది కూడా నష్టజాతకురాలని మన సావిత్రిని చూపిస్తారు. మళ్ళీ కారులో నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా నష్టజాతకురాలు, అందుకే మనసు మార్చుకున్నానని చెప్పి కావ్య గారు మీకు పెళ్ళయిందా అని అడుగుతాడు సావిత్రి. అనగానే కావ్య మనసులో అనుకుంటుంది, రోజు నన్ను ఆడుకుంటారు కదా, ఇవాళ మిమ్మల్ని ఆడుకుంటా అని చెప్పి ఇవా అని లేదు నాకు పెళ్ళి అవ్వలేదు, ఎందుకు మీకు నేను నచ్చానని కావ్య అంటుంది. ఎంతటి పాపిష్టుడికైనా మీరు నచ్చుతారు మేడం, మీరు నవ్వితే హౌస్లోనే వచ్చింది, చేయి తాకితే కోర్టులో కేసు గెలిచాను, లైఫ్లోకి వస్తే ఏ రాజ్యానికి రాజునైపోతానో, మీ లక్కు మొత్తం నాకు వచ్చేసింది, అదృష్టం దరిద్రం పట్టినట్లు పట్టిందని సావిత్రి అంటాడనమాట. ఆ తర్వాత కావ్య అందాన్ని పొగుడుతూ ఉంటాడు సావిత్రి. రాజుకు పక్క మండిపోతుంది, అసూయ ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటాడు అని ఏదో ఒకటి సెటైర్ వేస్తే డ్రైవర్లో ఉండమంటాడు సావిత్రి. ఇంతలో ఎస్ఐ కాల్ చేసి నందగోపాల్ అడ్రస్ తెలిసింది, వెంటనే ఇక్కడికి వస్తే అక్కడికి వెళ్తే దొరుకుతాడని ఎస్ఐ లొకేషన్ పంపిస్తాడనమాట. ఇక దాంతో రాజు సంతోషపడి ఏంటి నీకు గుడ్ న్యూస్ వచ్చిందా అని సావిత్రి అడిగితే, అవును ఈరోజు మేము కిడ్నాప్ చేయాల్సిన వ్యక్తి ఎక్కడున్నాడో తెలిసిపోయింది అని నేను చెప్తే, ఏంటయ్యా నువ్వు కూడా జోకులేస్తున్నావు అంటే, లేదు నేను చాలా సీరియస్గా చెప్తున్నాను, ఇందులో నేను మీ పక్కనున్న మేడం ఇద్దరం కలిసి ప్లాన్ చేస్తామని రాజు అంటాడు అనమాట. దాంతో సావిత్రి భయపడిపోతాడు.
ఇంకోవైపు నందగోపాల్ గెస్ట్ హౌస్కి వెళ్ళి వాచ్మెన్తో మీ సార్కు వీళ్ళు వెళ్తే రానివ్వడు అనమాట. సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో రానివ్వడు అనమాట. ఏంటి మీరు ఎవరు, మీరు రావటానికి వీల్లేదంటే మీ సార్కు డబ్బు అవసరం చాలా ఉందని వద్దంటే వెళ్ళిపోతానని, లేదంటే నిన్ను ఉద్యోగం తీసేస్తాడని రాజు అంటాడు అనమాట. అవునా సార్ అని చెప్పి భయపడి లోపలికి పంపించేస్తాడు. వెళ్ళగానే అక్కడ ఫస్ట్ నైట్ గదిలో రూమ్ డెకరేట్ చేసి ఉంటుంది. అది చూసి కావ్య ఇది భూత్ బంగ్లా జిరాక్స్ కాపీలా ఉంది అసలు మిమ్మల్ని అని కావ్య అంటూ కొంగు తట్టుకుని రాజుపై పడిపోతుంది అనమాట. ఇంకిద్దరు బెడ్ పై పడిపోతారు. ఈ ప్రోమో 2 రోజులు నుంచి చూపిస్తారు, మరి సీరియల్ ఎంత పొడిగిస్తారో ఏమో చూడాలి. ఇంకిద్దరు రొమాంటిక్గా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఇలా రొమాంటిక్ చూసుకుంటుంటే అటు నుంచి నందగోపాల్ తన గర్ల్ ఫ్రెండ్తో లోపలికి వస్తాడు. మరి చూద్దాం, వచ్చి వీళ్ళని చూసి పారిపోతాడా లేదంటే రాజు కావ్య దాక్కుని వాడిని పట్టుకుంటారా లేంటి అనేది, ఇంకా ఎంత దూరం సాగదీస్తారు ఈ సీన్ అనేది మనం చూద్దామండి. చూద్దాం రేపు ఎపిసోడ్లో. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.